రష్యాకు నేనొక్కడినే రాలే, రష్యాకు నేనొక్కడినే రాలే, 140 కోట్ల మంది భారతీయుల ప్రేమను వెంట తీసుకొచ్చా. భారత్ను మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దుతా. 10 ఏళ్లలో 40,000 కిలోమీటర్ల రైల్వే లైన్లను ఎలక్ట్రిఫికేషన్ చేశాం. 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి కేవలం ట్రైలర్ మాత్రమే. ఆత్మవిశ్వాసంతో దేశం ముందుకు నడుస్తుంది. మాస్కోలో ఎన్ఆర్ఐల సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి మాటలు.
ఎందుకంటే రష్యాను చైనా ఒకటైంది, రష్యా చైనా నార్త్ కొరియా మూడు ఒకటైనాయి. ఇప్పుడు మనకు అలా ఎంటర్ కాకపోతే మాట్లాడకపోతే మనకైనా చైనా ఎఫెక్ట్ అవుతుందని తెలుసు.
ఎఫెక్ట్ పడుతుందని. ఇదిగో మోడీ ఏది చేసినా మంచిగా చేస్తాడే.
టెక్నిక్. ఎందుకంటే ఇప్పుడు
భారతదేశానికి ఎప్పుడు కూడా ఇబ్బందులు తలెత్తే విషయంగా చేయడు.
చేయడు.
కానీ ఇంకా 15 లక్షలు ఒక్కటి నాకు బాధ అనిపిస్తుంది.
15 లక్షల ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు, నా తెలిసిన వాళ్ళు కూడా తెలియని ఆ మేనిఫెస్టోలో పెట్టలే.
నేను మేనిఫెస్టో అంటలేనే, మేనిఫెస్టో గురించి అంటలే.
ఆయన
వేస్తాడేమో నల్లధనం అంతా తీసిండు, నల్లధనం అంతా తీసిండు, గరీబోళ్ళకు తన్ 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 అని వేస్తాడేమో అని ఇంకా ఒక్కటి ఉండే.
ఆ చట్టాలు చేసింది ఎవరు? ఆ చట్టాలు తిరిగి రాకుండా చేసింది, పకడ్బందీ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
నేను ఏమంటున్నానంటే అవన్నీ ఎవరు ఆలోచించరే.
అయ్యా
అరే నేమో పడతాయేమో, ఇక పడతాయేమో, ఇక
చెప్పిండు, మాట చెప్పిండు.
చెప్పి
పడతాయేమో, టక్క టక్క పడతాయేమో అంటే ఎంత ఎదురు చూసిరా.
ఇప్పుడు కాదు, స్టార్టింగ్లో చెప్పిండు.
సావు వచ్చినోడు కూడా చచ్చిపోలే, వాడు 15 లక్షలు చూసి చద్దామని చెప్పి కూడా తెలుసా. ఏ పడతాయేమో పడతాయేమో ఇక టక్క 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 అని ఒక్కటే బాధ అనిపిస్తుంది నాకు. సాంకేతికత తీసుకోవాలి,
సాంకేతికతో పాటు సవాళ్ళు, శాస్త్ర సాంకేతిక రంగాలు విప్లవాత్మక మార్పులు. సైన్స్ గ్రాడ్యుయేషన్ డేలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అదే కంప ముంచింది. ప్రజలతో ప్రజల గ్యాప్తో ఏర్పడింది, చేసింది అభివృద్ధి ఒప్పుకోవాలి.
అదే కొంప ముంచింది.
ఈయన పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహిస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం. రాజ్యాంగ ప్రతినిధి చూపడం కాదు, ఆచరించి గౌరవించాలి. తెలంగాణలో ఫిరాయింపులపై సుప్రీం తలుపు తడతాం. రాహుల్ తీరుపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. తెలంగాణ ప్రజలతో తమ గ్యాప్ వచ్చిందని, తమ వైఖరి మార్చుకోవాల్సి ఉందని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. కవిత బెయిల్ విషయంపై న్యాయ నిపుణులతో చర్చించేందుకు 5 రోజుల కింద ఢిల్లీ వచ్చిన హరీష్ రావు కేటీఆర్ మీడియా సమావేశం నిర్వహించారు.
చెప్పండి.
ఆ తర్వాత కొంతమంది మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ సందర్భంగా తెలంగాణతో పాటు ఏపీ రాజకీయాల గురించి కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
రెంట్ ఎంత?
బీఆర్ఎస్ పరాజయాలకు ప్రజలతో గ్యాప్ రావడమే కారణమని కేటీఆర్ అంగీకరించారు.
రెంట్ ఎంత?
ప్రజలది తప్పు అనడం అంటే తాము తప్పు చేస్తున్నట్టు అంగీకరించడమే. హైదరాబాద్లో అన్ని సీట్లు గెలిచామని గుర్తు చేశారు.
కాల్స్ లేదా?
అభివృద్ధిని తాము చెప్పుకోలేకపోయామని తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నాడు.
తక్కువ పెట్టుకోమని. కానీ ఇప్పుడు నేను news
అంటే మేము ఎంతో చేసిన జనాలకు ఎంతో సేవ చేసినాం, కానీ అది మేము చెప్పుకోలేక మేము ఓడిపోయినామంటుండు. మేము కూడా కొన్ని తప్పులు చేసినాము, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తామని ఇండైరెక్ట్ చెప్తున్నాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు తలుపు తడతాం, ఓకే, సుప్రీంకోర్టు తలుపు తడితే ఫస్ట్ క్వశ్చనే వస్తుంది, ఏమైంది గతంలో మీరు చేసారు కదా అంటే దానికి మీరు సమాధానం చెప్పుకోవాలి.
న్యూస్లో ఉన్నా మళ్ళీ ఇస్తా అని చెప్పు. 3 వేలు 3 వేలు ఇద్దాము.
అంటే సమాధానం చెప్పుకునే పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. అట్లా నైతిక విలువలతో రాజకీయాలు చేస్తే ఎప్పుడైనా బాగుపడుతుంది ఫ్యూచర్లో.